హాయ్ హాయ్ అండి, good morning. Good morning viewers, good morning. I'm దేవులపల్లి రజిత. మాట్లాడుతున్నది టాపిక్ ఏంటంటే, కొండా సురేఖ వాళ్ళ దంపతుల యొక్క పుట్టినరోజు అంట. పుట్టినరోజు అయితే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి సహకరిస్తున్నారనమాట. అంటే వాళ్ళు అన్నదానం కానివ్వండి, ఇంకా ఏదైనా చేస్తే పబ్లిక్కి ఎంతో మేలు చేస్తానని తెలియజేయడం కోసం గాను ఈ కమిషనర్ ఏంటి ACP గారు వెళ్ళి మరి భోజనాలు వడ్డిస్తున్నారనమాట. పోలీస్ డిపార్ట్మెంట్లో చేసే పనులు ఏం లేవన్నట్టు ఖాళీగా ఉన్నారేమో మరి, అది తెలియదు, మరి పబ్లిక్ తెలియాలి. రక్షణ వ్యవస్థ ఉన్నది, పబ్లిక్ ఎక్కడన్నా ఇబ్బందులు ఎదురైతే తక్షణమే అలర్ట్గా వెళ్ళి చూసి ప్రాబ్లమ్స్ క్లియర్ చేసి రావాలి. పబ్లిక్కి అండదండగా ఉండాలి. నాయకులకు అండదండగా ఉండమని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నదా? ACP గారు నందిరామ్ నాయక్ అంట, నందిరామ్ నాయక్. ఎవరైతే ఏంటయ్యా, డిపార్ట్మెంట్ ఉన్నది దేనికి చెప్పండి? డిపార్ట్మెంట్, మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేది దేనికి చెప్పండి? మీరు డెడికేషన్తో చేస్తున్నారా వర్క్ చెప్పండి? మీరు పొలిటికల్ లీడర్స్కు వంత పాడుతూ ఇలా వచ్చిన కార్యక్రమాలకు పోతే మరి అదే ఎవరైనా కంప్లైంట్ ఇస్తే మటుకు అంతగా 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 అలర్ట్గా ఉండారు ఎందుకు మరి? ప్రతి విషయంలోనూ ఉండాలి కదా. అలాగే డే అంతా వాళ్ళతో పాటు ఉండి ప్రోగ్రాము సక్సెస్ చేసి మరి పబ్లిక్కి ఇదివరకు అభివృద్ధి చేసిండ్రు, ఇంకా ఇంకా అభివృద్ధి చెయ్యాలని కోరుకుంటానంటే ఇదివరకు ఎప్పుడొచ్చి చేసిండ్రు వరంగల్లో? ఏం అభివృద్ధి చేసిండ్రు ACP గారు నందిరామ్ నాయక్ గారు చెప్పాలి. ఇదివరకు ఏం చేశారు అభివృద్ధి? కొండ మా అండ అని చెప్తున్నావు కదా. కోపం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు మీకు. నేనున్న విషయం మాట్లాడుతున్నా, సమాధానం చెప్పండి. కొండ మీ అండ అయితే మరి వరంగల్లో ప్రాబ్లమ్స్ ఏమీ లేవా? అభివృద్ధులు ఏం చేశారు ఇదివరకు? ఇంకా ఏం చేయాలని కోరుకుంటున్నారు? ఇంకేం చేస్తారని నమ్మకం పెట్టుకున్నారు?
ఇంకొకటి, వారు మిమ్మల్ని పిలిచారా లేక మీరు ఇండివిజువల్గా పోయినరా మీ డిపార్ట్మెంట్ వాళ్ళు? అంటే మీకేమైనా ప్రమోషన్లు కావాలని ఇట్లా వెళ్తున్నారా? అంటే ఎవ్వరు అధికారంలో ఉంటే వారికి తొత్తపడ్డమేనా డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నది? స్వతహాగా మీకంటూ ఒక రెస్పెక్ట్ ఉండదా? స్వతహాగా మీ రెస్పెక్ట్ మీకు ఉండేలా చూసుకోవాలి కదా. స్వతహాగా మీ డిపార్ట్మెంట్కి సెల్యూట్ కొట్టేలా ఉండాలి. కానీ ఇలా రాజకీయ నాయకుల పుట్టినరోజులకు పోయి వడ్డించడాలు, వంట వడ్డించడాలు ఏంటండి ఇది? నాకు అర్థం కాదు. ఏంటి? ఆ పిల్లల మీద, మహిళల మీద, ఆడవాళ్ళకి రక్షణ లేకుండా ఎన్నో ఘోరాలు నేరాలు జరుగుతూ ఉంటాయి. వాటిని మాత్రం పట్టించుకోరు. అంత అయిపోయి అంటే అత్యాచారాలు కానీ హత్యలు కానీ జరిగిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత చల్లారిపోయిన తర్వాత బూడిద అంతా చల్లారిపోయినాక ఖాళీ బూడిదై చల్లారిపోయిన తర్వాత పోయి ఇన్వెస్టిగేషన్ చేస్తారు మీ డిపార్ట్మెంట్ వాళ్ళు. అందరు అనట్లేదు నేను, నీలాంటి కొంతమంది ఇలా వంటలు వడ్డించడానికి వెళ్తే పబ్లిక్ దృష్టిలో మీ పొజిషన్ ఏంటి, మీ యొక్క రెస్పెక్ట్ ఏంటి ఒకసారి ఆలోచించుకోండి. నందిరామ్ నాయక్ గారు, మీ డిపార్ట్మెంట్లో ఉండొచ్చు, డిపార్ట్మెంట్లో ఉంటే మీకు పబ్లిక్ సెల్యూట్ కొట్టేలా ఉండాలి. కానీ మీరు చేసే పనులు రాజకీయ నాయకులకు సపోర్ట్ చేసేలా, రాజకీయ నాయకులకు వంత పాడేలా ఉండకూడదన్నమాట. ఎందుకంటే మీ డిపార్ట్మెంట్ వేరు, పాలిటిక్స్ వేరు. డిపార్ట్మెంట్ తన పని తను చేసుకుపోవాలి, అంతేకాని ఇలాంటి ప్రోగ్రాంలలో, పర్సనల్ ప్రోగ్రాంలలో ఇన్వాల్వ్ అవ్వకూడదు. అది మీకు తెలియదా? మీకు తెలియదా? అంటే వాళ్ళ దృష్టిలో మీరు పడిపోతే ఇంకేమైనా బెనిఫిట్స్ ఉంటాయేమో అని ఆశపడ్డారా? ఇంకా పబ్లిసిటీ చేస్తున్నారు. ఏం చేశారు ఇదివరకే అభివృద్ధి చెప్పండి. ఇదివరకే ఎప్పుడు ఎక్కడ ఉండి చేసిండ్రు అభివృద్ధి? ఇప్పుడు ఏం చేయాలని కోరుకుంటున్నారు? అవసరం లేదు కదా. మీరు వంట మన వాళ్ళ వాళ్ళ ప్రోగ్రాం వాళ్ళు చూసుకుంటారు కదా. వాళ్ళ కార్యకర్తలు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు కదా. ఇంకా నయం మీరు పోలీస్ డిపార్ట్మెంట్ పోయినట్టు లా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పోతే బాగుండేదేమో. రేపు పొద్దున ప్రజలు ఎవరిని నమ్ముకోవాలో అర్థమై చావట్లేదు. అట్లా ఉన్నది పరిస్థితి. నిజంగా పనికొచ్చే వాటికి మీరు సహకరిస్తూ ఉండండి, ఇలాంటి వాటికి కాదు, పనికి మాలిన విషయాలకు కాదు. అర్థమైందా sir? ACP sir, Nandiram Naik sir, ACP గారు, నేను వేరే పేరు విన్నాను, బట్ ఏంటంటే మరి ట్రాన్స్ఫర్ అయినరా మరి ఏం తెలియదు, కొత్త పేరు వింటున్నా నందిరామ్ నాయక్ అంటే.
ఒక కంప్లైంట్ ఇస్తే దానికి వెంటనే రియాక్ట్ అవ్వరు. వెంటనే రియాక్ట్ అయ్యి మళ్ళీ దానికి ఆన్సర్ దొరకదు. రియాక్ట్ అవుతారని అనుకుందాం అనుకుంటే దానికి ఆన్సర్ దొరకదు. కంప్లైంట్ ఇస్తాం, ఊరుకుంటాం అంతే. ఇంకా ఇక అది ఎప్పుడో ఇక మళ్ళీ పట్టించుకున్న నాదుడు ఉండడు. అంతటా జరగకపోవచ్చు. ఇలా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళందరూ మీలా ఉంటారని మాత్రం అనుకోను. కొందరు డెడికేటెడ్గా పనిచేస్తారు, వర్క్ చేస్తారు. వాళ్ళ డ్యూటీ అంటే డ్యూటీ అంతే. ఇంకా ఒకటి కేసు అప్పచెప్పినామంటే ఇంకా అది చేసి తీరుతారు, చూపిస్తారు వాళ్ళ టాలెంట్ అనేది. మరి మీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళిండ్రు కదా, మరి లా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎందుకు వెళ్ళలేకపోయారు? వాళ్ళని కూడా పిలుచుకోపోయారా తోడుగా? న్యాయం, చట్టం, అన్ని ధర్మం అన్నీ ఒకచోట ఉండేదేమో. చేసుకోండి మీ పర్సనల్ ప్రోగ్రామ్స్కి వెళ్ళి ఇలాగే ప్రచారాలు చేసుకోండి, వద్దన్నారు. కానీ పబ్లిక్ దృష్టిలో మీరు చులకనైపోతారు తెలుసా మీకు? ఏమైనా చేస్తే చెప్పండి గొప్పలు, ఏమైనా చేస్తే చెప్పండి. వరంగల్కి అభివృద్ధి ఇదివరకు చేశారు, ఇంకా చేయాలని అంటున్నారు కదా, ఏమైనా ఇదివరకు చేసింది ఏంటిదో చెప్పండి, ఇంకేం చేయాలని కోరుకుంటారో చెప్పండి. అవి ఎలా మరి మీరు చేయిస్తారా? అలా వెన్నంటి ఉండి మరి అవి అడిగి తెలుసుకొని చెప్పండి మరి పబ్లిక్ కూడా. ఏం చేయకున్నా ఏదో గొప్పలు, ఏం చేయకున్నా ఏవో గొప్పలు పబ్లిసిటీ చేసుకోవాలి. ఏం చేయకున్నా పబ్లిక్ ఏం చేయకపోయినా పబ్లిక్కి ఏదో ఒక విషయం ద్వారా బయటకు మన ఎక్స్పోజ్ అవ్వాలి అంతే, అంతే, అంతే. వచ్చి 8 నెలలు అవుతుంది కానీ ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరు వచ్చి ఏం చేసేది ఉండలేదు, పోయేది ఉండలేదు చెప్తున్నా. ఎందుకంటే గవర్నమెంట్ రాజకీయ నాయకులు అంటే పాలిటిక్స్ లీడర్స్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోవాలి. ఒక అధికారిగా ఉన్నప్పుడు, రాజకీయ అధికారిగా తన బాధ్యతగా తను చేసే పనులు తను చేసుకుంటూ పోవాలి. డిపార్ట్మెంట్ వాళ్ళు చేసే పనులు డిపార్ట్మెంట్ వాళ్ళు చేసుకుపోవాలి. డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరికి చుట్టరికం కాకూడదు, ఓకేనా? డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరికి చుట్టం కాకూడదు. ఇంకొక విషయం ఏంటంటే డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే నమ్మకం కలగాలి, పబ్లిక్కి నమ్మకం కలగాలి. ఇంకొకటి పబ్లిక్కి మీరంటే డిపార్ట్మెంట్ వాళ్ళంటే రెస్పెక్ట్ ఉండాలి. అది అడుక్కుంటే వచ్చేది కూడా కాదు, రెస్పెక్ట్ ఉండాలి. డిపార్ట్మెంట్ అంటేనే డిపార్ట్మెంటు పరువు తీయకండి ఇలా పర్సనల్ ప్రోగ్రామ్స్కి వెళ్ళి. డిపార్ట్మెంట్ అంటే డిపార్ట్మెంట్ లాగానే హుందాగా వ్యవహరించండి. నేను చెప్తున్నాను కాదు, మీకు తెలుసు, తెలిసి కూడా తప్పులు చేయకండి ఇంకెప్పుడు. ఇంకొకటి, న్యాయవాదులు కూడా ఎవరికి తొత్తుగా ఉండకూడదు, న్యాయం వైపు ఉండాలి. న్యాయం ఏది, అన్యాయం ఏది. అంతేకాని ఈ అనవసరమైన విషయాలకు ఇంకెప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్కి వెళ్ళి మీరు పబ్లిసిటీ చేయడానికి ప్రయత్నించకండి. ఇలాంటి పనులు ఇంకెప్పుడు ముందు ముందు రిపీట్ అవ్వకూడదు. అవ్వితే ఏమవుతుందంటే పబ్లిక్లో మీ డిపార్ట్మెంట్ మీద నమ్మకం కూడా పోతుంది అనమాట. మీకు చెప్పుకోవాలన్నా కూడా ఏదైనా సమస్య చెప్పుకోవాలంటే ఎవరికి చెప్పుకోవాలి? వాళ్ళకు చెప్పుకోవాలా, మీకు చెప్పుకోవాలా? కొండ దంపతులు చెప్పుకోవాలా, లేదా మీకు చెప్పుకోవాలా? ఎవరికి చెప్తే సమస్య పరిష్కారం అవుతుంది అనేది పబ్లిక్ కన్ఫ్యూజ్ అవుతారనమాట. వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తారు, మీరు చేసే పని మీరు చేయండి. కానీ ఇలాంటి పర్సనల్ ప్రోగ్రామ్స్కి ఇన్వాల్వ్ అయ్యి మీరు పొద్దంతా అలాగే డ్యూటీలో ఉండి మరి ఇలాంటి పనులు చేయడం ఎవరికి అంత లాభదాయకం కాదు. నాకు వచ్చే నష్టం ఏం లేదు, ఎవరికి వచ్చే నష్టం ఏం లేదు. మీరు పోయొచ్చు అలాంటి ప్రోగ్రామ్స్లలో ఇన్వాల్వ్ అవ్వడం వల్ల. బట్ డిపార్ట్మెంట్ అంటే డిపార్ట్మెంట్, డిపార్ట్మెంట్ హుందాతనాన్ని మీరు కాపాడండి, అంతే చాలు. ఓకేనా? ఇంకొకటి, పబ్లిక్ సమస్యలని కొంచెం అలర్ట్గా ఉంటూ పబ్లిక్కి రక్షణగా ఎల్లవేళలా మేమున్నామంటూ, మేము సైతం అంటూ కొంచెం ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు వెంటనే రియాక్ట్ అయ్యేలా అలర్ట్గా ఉండండి. అప్పుడు మిమ్మల్ని పబ్లిక్ ప్రశంసిస్తారు, రాజకీయ నాయకులు కాదండి. పబ్లిక్ సమస్యలపై దృష్టి పెట్టండి, పబ్లిక్ రక్షణపై దృష్టి పెట్టండి, పబ్లిక్ భద్రతపై దృష్టి పెట్టండి, సరిపోతుంది. ఇప్పటికీ నాకు డిపార్ట్మెంట్ అంటే రెస్పెక్ట్. ఆ రెస్పెక్ట్ మీరు ఇలాంటి విషయాల ద్వారా మీరు తగ్గించకండి. I salute police department, but ఇది నాకు ఇలాంటివి విషయాలు పర్సనల్ విషయాలలో ఇన్వాల్వ్ అవ్వడం ఇలాంటివి మాకు వినడానికి కూడా చూడడానికి కూడా అంతగా న్యూస్ ఏముంటుంది అసలు? న్యూస్ ఏం బాగాలేదు మీరు ఇలా పార్టిసిపేట్ చేయడం వల్ల, ఇలాంటి ప్రోగ్రామ్స్లలో పార్టిసిపేట్ చేయడం వల్ల.
సరే, గవర్నమెంట్లో వాళ్ళు ఉన్నారు కదా, అందుకే మేము హెల్ప్ చేస్తున్నామంటే ఇలాంటి హెల్ప్ కాదండి. మీరు మీ మీ డిపార్ట్మెంట్ ఏం చేయాలో అలా డిగ్నిటీగా మీరుండే పొజిషన్లో మీరు ఉండి ఉండొచ్చు కదా. అంతగా చొచ్చుకుపోయి అంత వడ్డించాల్సినంత అవసరం ఏమున్నది చెప్పండి. మళ్ళీ మీతో పాటు ఇంకా మిగతా పోలీసులు మీరు చేస్తారంటే ఇంకా పోలీసులు కూడా పార్టిసిపేట్ చేయాలి. పబ్లిక్కి ఒక తోబుట్టువులాగా, I mean ఒక బ్రదర్ లాగా, బ్రదర్స్ లాగా, ఒక ఫాదర్ ఎలా అయితే కుటుంబానికి రక్షణ ఇస్తాడో, ఒక బ్రదర్ అయితే ఎలాగైతే ఫ్యామిలీ మెంబర్స్కి, మహిళలకు కానీ గర్ల్స్కి కానీ, అంటే ఆడవారికి ఎలా భద్రతనిస్తారో, ఎలా రక్షణగా ఉంటారో, మీరు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒక వరంగల్లోనే కాదు, ఎక్కడున్న వాళ్ళైనా కూడా, ఏ డిస్టిక్లో అయినా ఏ స్టేట్లో అయినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఒక ఫ్యామిలీ మెంబర్లా రక్షణగా ఉండండి, రక్షణగా ఉండండి. ఒక ఫ్యామిలీ మెంబర్ వలె స్పందించండి. ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు మటుకు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా స్పందించండి, సరిపోతుంది. స్పందించండి, అలా రియాక్ట్ అవ్వండి, అలా బాధ్యత తీసుకోండి, అలా భద్రత కల్పించండి. అందరం నమస్కరిస్తాం. అంతకు మించి ఇలాంటి వాటిలల్లో, ఇలాంటి ప్రోగ్రామ్స్లలో మీరు ఏదో వారి పబ్లిసిటీ కోసమా, ఇంకా ఎవరి పబ్లిసిటీ కోసం అనేది అలా ఇన్వాల్వ్ అయ్యి పార్టిసిపేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సో పబ్లిక్ సమస్య మీ సమస్యగా గుర్తించి పబ్లిక్కి ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అండగా తోడుగా నిలబడుతూ ఉండండి. భద్రత కల్పించండి, రక్షణ కల్పించండి. ప్రతి ఒక్కరిని కూడా సోదర భావంతో, సోదరీ భావంతో మైండ్లో పెట్టుకొని ఎవరి ఏ ఫ్యామిలీకి ఇబ్బంది కలిగినా నా ఫ్యామిలీకి కలిగింది అన్నటువంటి మన అనే భావనతో, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక ఏ ఏ ఏది ఎనీ భద్రత విషయంలో, నేను అనేది భద్రత విషయంలో, రక్షణ విషయంలో మన ఫ్యామిలీ మెంబరు మనం ఎటన్నా పోతే ఎలా ఉంటారంటే అలర్ట్గా ఉంటారు. ఎవరైనా ఏమైనా అన్నప్పుడు వెంటనే స్పందిస్తారనమాట, ఇంకొకసారి అది రిపీట్ అవ్వకుండా. అట్లా ఒక ఫ్యామిలీకి రక్షణగా ఉంటారు కదా. అలాగే మీరు కూడా మీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఎవరైనా కూడా ప్రతి ఒక్కరూ డెడికేషన్తో వర్క్ చేయండి.
అందరూ మెచ్చుకుంటారు. ఓకేనా? ఇలాంటి పర్సనల్ విషయాలలో ఇంకెప్పుడూ ఇన్వాల్వ్ కాకండి. అంతగా బాగోదు చూసేవారికి. మీకు కోపం వచ్చినా పర్లేదు, నేనేం ఏమంటున్నానంటే బాగోలేదు. చిన్న చిన్న విషయాలను పెద్ద పెద్ద రచ్చ రచ్చ అవుతుంది. రాజకీయం చేసేస్తారు అంతే. ప్రతిపక్షం వాళ్ళకి నచ్చకపోవచ్చు, మీ పార్టీ వాళ్ళు చేసేటి మీ పార్టీ వాళ్ళకే నచ్చకపోవచ్చు. ఇలాంటివి ఇవి రాజకీయం చేయకూడదు. ఈ బర్త్డే విషయాలు, ఇలాంటి విషయాలు పర్సనల్గా ఏదో సీక్రెట్గా అయిపోవాలి అంతే. సరే చేసేసుకోవాలి, మీరు గ్రాండ్గా చేసుకోండి, వద్దనట్లేదు. పాలిటిక్స్లో ఉన్నప్పుడు గ్రాండ్గా చేసుకోండి. అనవసరమైన ఖర్చులు పెట్టి అంత గ్రాండ్గా పబ్లిక్ సొమ్ముతోని, సరే మీ పర్సనల్ సొమ్ముతోనే చేసుకుంటారు కావచ్చు, చేసుకోండి, ఎవరు వద్దన్నారు. బట్ పబ్లిక్ ఏం చేస్తున్నారో అది కూడా చెప్పాలి. పాలిటిక్ లీడర్స్, పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు పబ్లిక్ కూడా ఏం చేస్తున్నారో కూడా చెప్పాలి కదా. పబ్లిక్ కోసం ఏం రక్షణ కల్పిస్తారో, మా డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇలాగే ఉండమంటున్నారా, మీ పర్సనల్ విషయాలకు వాడుకుంటారా, లేకపోతే పబ్లిక్ సమస్యలపై రియాక్ట్ అవ్వమని చెప్తారా, అలర్ట్గా ఉండమని ఎప్పటికప్పుడు ఎక్కడ ఏ కాల్ వచ్చినా కూడా స్వీకరించి వెంటనే స్పందించేలా ఉండమని చెప్తున్నారా అనేది కొండ దంపతులే చెప్పాలి. కొండ దంపతులు డిపార్ట్మెంట్ వాళ్ళు అంత అండర్స్టాండింగ్ ఉంది. సో బర్త్డే అయితే మీరు ఏమైనా ఇండివిజువల్గా కలవాలనుకుంటే మన ఏంటి కలవండి, అంత మటుకే మీ వర్క్లో మీరు లీనమైపోండి, బాగుంటుంది. డిపార్ట్మెంట్ వాళ్ళకి రెస్పెక్ట్ ఉంటుంది అని అంటున్నా, అందుకు. అర్థమైందా? Thank you, విన్నందుకు thank you. Police department వల్ల ఎవరైనా సరే మీరు ACP గారు లాగా మీరు అలా ఉండకండి. ఎవరి వృత్తిరీత్యా మనము ఎవరికి ధర్మంగా ఉండాలి, ఎవరికి న్యాయం చేయాలి, ఎవరికి రక్షణ కల్పించాలి, ఎవరికి భద్రత కల్పించాలి, అలాంటి విషయాలలో మీరు కేర్ తీసుకోండి పబ్లిక్పై. అలాంటి విషయాలలో మీరు ముందుండండి, బాగుంటుంది. ఇలాంటి చేస్తే రచరచ ఇలా చేస్తారనమాట, అంత రాజకీయం అయిపోతుంది. ఇలాంటివి ఇంకా పునరావృతం కాకుండా మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోండి. Okay, thank you.